ఆ రాజ్యంలో యువరాజు ఒక బానిస.
ఆ? మా యువరాజు రాజద్రోహం చేశాడా?
రాజ్యాన్ని రక్షించడానికి పుట్టిన యోధుడు ఇప్పుడు అదే రాజ్యంలో బానిసయ్యాడు.
ఆ? ఏం జరుగుతుంది ఇక్కడ? మా యువరాజుని అలా సంకెళ్లతో ఈడ్చుకెళ్తున్నారేంటి?
ఇప్పుడు వాడు మీ యువరాజు కాదు, ఒక దేశద్రోహి, మా బానిస. <laughs>
గంట క్రితం వరకు యువరాజుగా జేజేలు కొట్టించుకున్నవాడు ఉన్నట్టుండి బానిసగా ఎలా మారాడు? అతన్ని దేశద్రోహి అంటూ జైల్లో ఎందుకు పెట్టారు? తిరిగి అతను తన రాజ్యాన్ని చేజెక్కించుకోగలడా? ఈ ప్రయత్నంలో అతనికి ఎవరు సహాయం చేస్తారు? తెలుసుకుందాం రండి. అది ధర్మపురి రాజ్యం. పదహారేళ్ల విశ్వజిత్ ఆ రాజ్యానికి యువరాజు. వంశపారంపర్యంగా అతనికి లభించిన తాళపత్ర గ్రంథాల్లోని రహస్యాలను ఛేదించడానికి విశ్వజిత్ సాధన చేస్తూ ఉంటాడు. ఒకరోజు తన సాధన ముగించుకొని రాజ్యమందిరంలోకి అడుగుపెట్టిన విశ్వజిత్కి తన తండ్రి కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడటం కనిపించింది.
నాన్నగారు, నాన్నగారు, ఏం జరిగింది?
కంగారు పడకు విశ్వ, ఇక ఈ రాజ్య భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. మన ప్రజలను ఎలాగైనా నువ్వే కాపాడాలి
అంటూ కొడుకు చేయి పట్టుకుని మాట్లాడుతున్న సూర్యశేఖరుని శరీరం ఒక్క క్షణంలో పూర్తిగా నీలం రంగులోకి మారిపోతూ ఉంది. అతని నోటి నుండి రక్తం కారుతోంది. క్షణం క్రితం వరకు బాగానే ఉన్న తన తండ్రి ఇప్పుడు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉండటం చూసి విశ్వజిత్ కంగారుగా
మీకేం కాదు నాన్నగారు, ఇప్పుడే రాజవైద్యుని పిలుస్తాను
అని చెప్పి అంతఃపురంలో ఉన్న గంటను మోగించబోయాడు. వెంటనే కొడుకు చెయ్యి అందుకున్న సూర్యశేఖరుడు అతని వైపు చూసి వద్దు అన్నట్టుగా సైగ చేసి తన పక్కనున్న చెక్క పెట్టెను తెరిచాడు. అందులో నుంచి తాళపత్ర గ్రంథాన్ని తీసి విశ్వజిత్ చేతిలో పెడుతూ,
నాకు ఎక్కువ సమయం లేదు విశ్వ, కాబట్టి నా మాటలు జాగ్రత్తగా విను. ఈ గ్రంథంలో ఉన్న రహస్య సూత్రాలను కనిపెట్టి సాధన చేయగలిగితే ఈ లోకంలో నిన్ను మించిన వాడు ఉండడు. ఈ రాజ్య భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. నువ్వే నా చివరి ఆశ. మరో ముఖ్యమైన విషయం
అని తన మాటల్ని పూర్తి చేయకుండానే రక్తం కక్కుకుంటూ అక్కడికక్కడే ప్రాణం విడిచాడు సూర్యశేఖరుడు. కళ్ళెదుటే తండ్రి విలవిల్లాడుతూ మరణించడం చూసిన విశ్వజిత్ బోరున ఏడ్చాడు. అప్పుడే పెద్దగా చప్పుడు చేస్తూ ఆ అంతఃపురం తలుపులు భళ్ళును తెరుచుకున్నాయి. లోపలికి ప్రవేశించిన భటులు విశ్వజిత్ చేతికి సంకెళ్లు వేశారు.
ఏం చేస్తున్నారు మీరు? నేను మీ యువరాజుని, నన్నే బంధించే సాహసం చేస్తున్నారా?
అంటూ విశ్వజిత్ గట్టిగట్టిగా అరుస్తున్నా అవేమీ పట్టించుకోకుండా ఆ భటులు విశ్వజిత్ని తీసుకుని కారాగారంలో బంధించారు. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో అతని కళ్ళు చెమ్మగిల్లాయి. క్షణంలో అతని జీవితమంతా తలకిందులైపోయింది. మనసులో ఏవో ఆలోచనలు, అసంతృప్తి విశ్వజిత్ని కలిచివేస్తూ ఉంటే అకస్మాత్తుగా తండ్రి చివరి మాటలు గుర్తుకు వచ్చాయి. దాంతో తన వరలో దాచి ఉంచిన తాళపత్ర గ్రంథాన్ని బయటకు తీసి చదవటం మొదలుపెట్టాడు. కానీ అందులో ఉన్న ఒక్క పదం కూడా అతనికి అర్థం కాలేదు. దాంతో బాధగా,
అసలేం జరుగుతుంది? నన్ను దేశద్రోహిగా చిత్రీకరించారు. నా రాజ్యంలోనే నన్ను బానిసగా మార్చి కారాగారంలో బంధించారు. నాన్నగారు ఉన్నట్టుండి మరణించారు. దీనంతటికీ కారణమేంటి
అంటూ కారాగారంలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. కాలచక్రం గిర్రున తిరిగింది. చూస్తుండగానే మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. ఇప్పుడు విశ్వజిత్ వయస్సు పంతొమ్మిది సంవత్సరాలు. అతని శరీరం చిక్కి శల్యమైపోయినా మొహం మాత్రం తేజస్సుతో నిండిపోయింది. కాకపోతే గత మూడేళ్లుగా ఒక బానిసగా ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు. ఒకప్పుడు అతన్ని పొగిడిన ప్రజలందరూ ఇప్పుడు చులకనగా చూడటం మొదలుపెట్టారు. తనకున్న సమస్యలన్నింటికీ పరిష్కారం తండ్రి ఇచ్చిన తాళపత్ర గ్రంథాల్లో దాగి ఉందని విశ్వజిత్ బలంగా నమ్మాడు. అందుకే దానిని భద్రంగా దాచుకొని ప్రతిరోజూ దానినే చదువుతున్నాడు. ఎన్నోసార్లు చదివినా సరే అతని ప్రశ్నలకు ఎటువంటి సమాధానం దొరకలేదు. దాంతో కోపంగా
ఈ పనికి మాలిన గ్రంథంలో ఏమీ లేదు. ఇందులో రహస్యమైన ఏవో సూత్రాలున్నాయని, అవి నాకు శక్తులు ఇస్తాయని మూడేళ్లుగా రోజు దీన్ని చదివి సమయాన్నంతా వ్యర్థం చేసుకున్నాను
అంటూ తన కోపాన్ని తాళపత్ర గ్రంథం మీద చూపిస్తూ దాన్ని రెండుగా చించేశాడు. తరువాత దాన్ని బూడిద చేయాలనుకుని పక్కనే ఉన్న కాగడా తీసుకుని దానికి నిప్పంటించాడు. మంటల్లో కాలిపోతూ ఉన్న తాళపత్ర గ్రంథాన్ని చూసిన వెంటనే తాను చేసింది తప్పని భావించి నిప్పుల్లో కాలిపోతూ ఉన్న గ్రంథాన్ని బయటకు తీశాడు. అప్పటికే ఆ గ్రంథం పూర్తిగా కాలి బూడిదైపోయింది. గ్రంథంలోని ఏవైనా కొన్ని పత్రాలైనా సురక్షితంగా ఉన్నాయేమోనని వెతకడం మొదలుపెట్టాడు. ఇంతలో ధగధగా మెరుస్తూ ఒక బంగారు పత్రం అతని కంటపడింది. దాన్ని చూడగానే విశ్వజిత్ అయోమయంలో పడ్డాడు.
ఇప్పటిదాకా ఈ గ్రంథాన్ని నేను కొన్ని వేల సార్లు చదివాను, కానీ ఒక్కసారి కూడా ఈ బంగారు పత్రం నా కంటపడలేదు. కావాలనే దీన్ని పుస్తకంలో దాచించారా? కానీ దీన్ని దాచడం వల్ల ఉపయోగం ఏంటి?
అతని చేతిలో ఉన్న బంగారు పత్రాన్ని అటూ ఇటూ తిప్పుతూ దాని గురించి తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతలో బంగారు పత్రం మీద కొన్ని చిహ్నాలు ప్రత్యక్షమయ్యాయి. అవేంటో అర్థం చేసుకుందామని ప్రయత్నిస్తూ ఉండగానే బంగారు పత్రం గాలిలోకెగిరి ముక్కలైపోయింది. ప్రతి ముక్క మీద ఒక చిహ్నం ఉంది. కళ్ళు విప్పార్పుకొని వాటినే చూస్తూ ఉన్నాడు. అతను చూస్తూ ఉండగానే ఒక్కొక్కటిగా ఆ చిహ్నాలన్నీ అతని శరీరంలోకి ప్రవేశిస్తూ ఉన్నాయి.
విశ్వజిత్ ముఖం, కళ్ళు, కాళ్ళు, చేతులు ఒక్కొక్కటిగా అతని అవయవాలన్నీ చిహ్నాలతో కప్పబడిపోయాయి. చివరి చిహ్నం కూడా నేరుగా విశ్వజిత్ శిరస్సులోకి దూసుకుపోయింది. దాంతో తలపై వెయ్యి కేజీల భారం మోపినట్టుగా అతని కనిపించింది. శరీరమంతా కంపిస్తూ ఉంది. అకస్మాత్తుగా అతని శరీరం వేడెక్కింది. రెప్పపాటు వ్యవధిలోనే ఎవరో అతని శరీరానికి నిప్పంటించిన భావం కలగడంతో ఏం చేయాలో తోచక అతి కష్టం మీద కళ్ళు తెరిచి చుట్టూ చూడటం మొదలుపెట్టాడు. తనవి కాని స్మృతులేవో విశ్వజిత్ మనసుని చుట్టుముట్టాయి. ఏవో శబ్దాలు, మాటలు వినిపిస్తూ ఉండటంతో తనకి ఎవరో ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ ఉన్నట్టు గ్రహించాడు. దాంతో కొంచెం భయంగా
ఎవరు? ఎవరది? నా శరీరంలో ఏం జరుగుతుంది? ఈ ఈ వేడిని నేను తట్టుకోలేకపోతున్నాను. ఆ! ఈ వేడి!
విశ్వ, నువ్వు శక్తులు పొందాలనుకుంటున్నావు కదా, అందుకే నీకు శక్తులిచ్చేందుకు నేను ప్రయత్నిస్తున్నాను.
ఎవరు? ఎవరు మాట్లాడేది? మీరు నిజంగా నాకు సహాయం చేసేందుకే వచ్చుంటే ముందు నా కంటికి కనిపించండి
అంటూ విశ్వజిత్ అంటూ ఉండగానే అతని కళ్ళు మూతపడ్డాయి. తను ఒక అనంతమైన శూన్యంలోకి వెళ్ళిపోతున్నట్లు విశ్వజిత్కి అనిపించింది. ఆ శూన్యంలోనే విశ్వజిత్ ముందు ఒక పెద్ద పాత్ర ప్రత్యక్షమైంది. అది పూర్తిగా నలుపు రంగులో ఉంది. ఆ పాత్రపై నీలం రంగులో నవనాగుల పాత్ర అని రాసి ఉంది. ఆ పాత్ర చుట్టూ ఎనిమిది నాగుపాముల శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. దీనంతటినీ విశ్వజిత్ తన మనసు ద్వారా అనుభూతి చెందుతూ ఉన్నాడు. ఆ పాత్ర మీద ఉన్న తొమ్మిదవ దివ్య నాగుపాము ఒకసారి బుసలు కొట్టగానే నవనాగుల పాత్ర చిన్నగా తిరగటం మొదలుపెట్టింది. పాత్ర లోపల నుండి విచిత్రమైన శబ్దాలతో పాటు అగ్ని జ్వాల పుట్టింది. ఆ అగ్ని శుద్ధ శ్వేతవర్ణంలో ఉంది. విశ్వజిత్ శరీరాన్ని ఆ శ్వేతాగ్ని దహించి వేస్తూ ఉంటే ఆ నొప్పి నుండి విముక్తి పొందడానికి మరణమే సరైన మార్గం అనుకున్నాడు విశ్వజిత్. వెంటనే ఆకాశవాణితో మాట్లాడుతూ
ఆ! ఇలా నన్ను అగ్నితో దహించడమే మీరు నాకు చేసే సహాయమా? ఆ! దీనికన్నా నాకు చావుని ప్రసాదించండి, సంతోషంగా ప్రాణాలు వదిలేస్తాను.
నీకు శక్తులు కావాలి అంటే కొన్ని పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది విశ్వ. ఈ శ్వేత అగ్ని నీలో ఉన్న ఆత్మను శుద్ధి చేస్తుంది. అప్పుడే నీకు శక్తులు పొందే అవకాశం లభిస్తుంది.
అంటూ ఆకాశవాణి మాటలు వినిపించాయి. కానీ శ్వేత అగ్నిజ్వాలల్ని విశ్వజిత్ భరించలేకపోతున్నాడు. అతని శరీరంలోని అణువణువు అగ్నిలో మండుతూ ఉంది. ఇంకో క్షణం ఇలాగే అతని శరీరం అగ్నిలో ఉంటే అతనికి మరణం తప్పదనే సమయంలో విశ్వజిత్ కళ్ల ముందు ఒక వెలుగు వ్యాపించింది. ఆ వెలుగు నుండి తెల్లని వస్త్రాలు ధరించి ముఖంపై చిరునవ్వుతో జనార్దన మహర్షి ప్రత్యక్షమయ్యాడు. అతను మంటల్లో కాలిపోతున్న విశ్వజిత్ని చూసి నవ్వుతూ
శతాబ్దాలుగా ఎదురు చూస్తూ ఉన్న నా కోరిక నెరవేరబోతోంది. దానికి ఇదే పునాది విశ్వ.
అని చెప్పి ఆ మహర్షి మాయమైపోయాడు. మహర్షిని చూస్తూ అయోమయంలో ఉన్న విశ్వజిత్ మరుక్షణమే కుప్పకూలిపోయాడు. అతని శరీరం ఒక్కసారిగా చల్లబడిపోయింది. దాంతో ఉలుకు పలుకు లేకుండా పడి ఉన్నాడు విశ్వజిత్. ఉదయాన్నే కారాగారం దగ్గరకు వచ్చిన ఒక భటుడు లోపల విశ్వజిత్ స్పృహ లేకుండా పడి ఉండటం చూసి కంగారుగా లోపలికొచ్చాడు. అప్పటికి కూడా విశ్వజిత్లో ఎలాంటి కదలిక లేదు. అతను ప్రాణాలతో ఉన్నాడో లేదో చూద్దామని ఆ భటుడు విశ్వజిత్ గుండె చప్పుడు వినేందుకు ప్రయత్నించాడు. అంతే, ఒక్కసారిగా ఆ భటుని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభమైంది. అతని కాళ్ళు చేతులతో పాటు శరీరం మొత్తం కంపించడం ప్రారంభమైంది. విశ్వజిత్ ప్రాణాలతో ఉన్నాడా? అసలు విశ్వజిత్ తండ్రి చావుకి కారణమేంటి? విశ్వజిత్ని బందీగా కారాగారంలో ఎందుకు బంధించారు? అతనికి సహాయం చేసేందుకు ఆకాశవాణి ఎందుకు ప్రయత్నిస్తోంది? జనార్దన మహర్షి ఎవరు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.